ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పిన ప్రభాస్. ప్రభాస్ ఇలా అభిమానులకి క్షమాపణలు చెప్పడంతో అభిమానులు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. ప్రభాస్ అన్న మాకు క్షమాపణలు చెప్పడం ఏంటి, ఆయన మా దేవుడు అంటూ ప్రభాస్కి జయజయలు కొడుతూ ఉన్నారట అభిమానులు. మరింతకీ ప్రభాస్ ఎందుకు క్షమాపణలు చెప్పారు, అసలు ఏం జరుగుతుందో అనే విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. The Raja Saab కోసం, ఈ మూవీ అప్డేట్స్ కోసం అభిమానులు ఎంతగా ఈగర్గా వెయిట్ చేశారో మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకి ఈ రాజాసాబ్ టీజర్ మాత్రం ఈ రోజున చాలా గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే మరి ఈ రిలీజ్ అయినటువంటి టీజర్ని వీక్షించినటువంటి అభిమానులందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ జై ప్రభాస్ అంటూ ప్రభాస్కి పాలాభిషేకాలు, పుష్పాభిషేకాలు చేస్తూ ఎంతగానో సంబరాలు చేసుకుంటున్నారట. అయితే మరి అభిమానుల యొక్క ఈ ఎమోషనల్ ప్రేమనంతా కూడా చూసినటువంటి ప్రభాస్ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఎమోషనల్ అయ్యారట. వెంటనే ప్రభాస్ గారు మాట్లాడుతూ, నా అభిమానులు నా టీజర్ కోసం ఇంతలా ఎదురు చూస్తున్నారని నేను అసలు అనుకోలేదు. అయితే ఇప్పుడు మాత్రం ఈ రాజాసాబ్ టీజర్ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయ్యి ఇంత సక్సెస్గా ముందుకు సాగుతున్న నేపథ్యంలో నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకెప్పుడు కూడా ఏ సినిమా విషయంలో కూడా లేట్ చేయను అంటూ, అనుకున్న టైంకి మీ ప్రేమ కోసం నేను మీ ముందుకు వస్తాను అంటూ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ రాజాసాబ్ టీజర్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేస్తూ అభిమానులకి క్షమాపణలు చెప్పారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.